హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి గోరింటాకు వీడియో. ఆషాఢ మాసం అయితే వచ్చేసిందిగా. ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరైతే గోరింటాకు పెట్టుకుంటారు. నేనైతే ఈరోజు గోరింటాకు పెట్టుకున్నాను. ప్రతి ఆడపిల్ల, పెళ్ళి కాని ఆడపిల్ల అయితే అమ్మ చేత్తో అక్క చేత్తో గోరింటాకు అయితే పెట్టించుకుంటుంది. పెళ్ళి అయిన ఆడపిల్లలు భర్త చేత్తో గోరింటాకు అయితే పెట్టించుకుంటారు. విన్నాను, విని చాలా సంవత్సరాల నుంచి నేనైతే పాటిస్తున్నాను. మా వారైతే నాకు గోరింటాకు పెడుతున్నారు. ఎడం చేతికి నేను గోరింటాకు పెట్టుకున్నాను, కుడి చేతికి మా వారైతే పెడుతున్నారు. నేను దేని గురించైనా వింటే దేని గురించైనా వింటే పాటిస్తాను, కానీ వివరించడం అయితే తెలియట్లేదు. నేను వివరించే దాంట్లో ఏదైనా తప్పులు కనుక ఉంటే పెద్దవారు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే నన్ను మన్నించండి. నేను చాలా చెప్పాలి, చాలా మాట్లాడాలి అని అనుకున్నా, కానీ ఏం మాట్లాడలేకపోతున్నా. కానీ ఈ నెల మొత్తంలో ప్రతి ఒక్క ఆడపిల్ల గోరింటాకు అయితే పెట్టుకోండి. వీలైతే పెళ్ళి అయిన వాళ్ళు భర్త చేత్తో గోరింటాకు అయితే పెట్టించుకోండి. మనకు మనంగా పెట్టుకునే దానికంటే భర్త పెడితే ఆ సంతోషమే వేరు. నేనైతే చాలా సంవత్సరాల నుంచి పెట్టించుకుంటున్నాను. నా సంతోషం అయితే నా వీడియోలో కనిపిస్తుంది మీకు. నా వీడియో ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే పూర్తిగా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా గోరింటాకు గురించి తెలియకపోతే గోరింటాకు కథ అయితే ఉంది, కథ వినండి, తెలుసుకోండి, ఆచరించండి. నా రెండు చేతులకు గోరింటాకు అయితే పెట్టుకున్న. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదములు.